హాయ్ అండి. ఆంధ్రప్రదేశ్‌లోని ఆటో అలాగే క్యాబ్ డ్రైవర్ సోదరులందరికీ నమస్కారం అండి. మనందరికీ తెలుసండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అక్టోబర్ 4 అలాగే 5 తారీఖుల్లో వాహనమిత్రకు సంబంధించి అమౌంట్ రిలీజ్ చేయడం జరిగిందండి. ఎవరైతే ఆటో అలాగే క్యాబ్ డ్రైవర్ సోదరులు ఉన్నారో వాహనమిత్ర స్కీమ్ కింద వాళ్ళ ప్రతి అకౌంట్‌లోనూ వాళ్ళ యొక్క అకౌంట్‌లోనూ ప్రతి ఒక్కరి అకౌంట్‌లోనూ 15,000 రూపాయలు జమ అవ్వడం జరిగిందండి. దీని పట్ల ఆంధ్రప్రదేశ్‌లోని ఆటో డ్రైవర్స్ అలాగే క్యాబ్ డ్రైవర్స్ అందరూ చాలా సంతోషం వ్యక్తం చేశారండి. అదే సమయంలో కొంతమంది ఎవరికైతే డబ్బులు పడలేదో వాళ్ళు బాధపడడం కూడా జరిగిందండి. అయితే ఈ మన వీడియోలో ఎవరికైతే డబ్బులు పడలేదో, ఎవరైతే వాహనమిత్రకు సంబంధించి అప్లై చేసి ఎలిజిబుల్ లిస్ట్‌లో ఉండి కూడా వాళ్ళకి డబ్బులు పడలేదు, వాళ్ళకి సంబంధించి పూర్తిగా తెలుసుకుందామండి. అయితే వాహనమిత్రకు సంబంధించి ఎలిజిబిలిటీ లిస్ట్‌లో పేరుండి కూడా వీళ్ళకి డబ్బులు పడకపోవడానికి కారణాలేంటి? అలాగే వీళ్ళకి అసలు డబ్బులు పడే అవకాశం ఉందా లేదా? ఒకవేళ అవకాశం ఉంటే ఎలా ముందుకెళ్ళాలి? ఎవరిని కలవాలి? ఏం చేయాలి? ఇలాంటి అంశాల గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మీ అందరికీ నేను పూర్తిగా సమాచారం ఈ వీడియోలో పూర్తిగా సమాచారం అనేది ఇవ్వడం జరుగుతుందండి. సో, ఈ వీడియో ఎక్కడ మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక లేట్ చేయకుండా టాపిక్‌లోకెళ్ళిపోతే, ఎలిజిబుల్ లిస్ట్‌లో ఉన్న వాళ్ళందరికీ డబ్బులు పడ్డాయండి. అయితే ఎవరైతే ఎలిజిబుల్ లిస్ట్‌లో ఉండి కూడా వాళ్ళకి డబ్బులు పడలేదో వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది ఏంటంటే, మీరు మీ దగ్గరలో ఉన్న సచివాలయానికెళ్ళి అక్కడ ఎలిజిబుల్ లిస్ట్‌లో ఉన్నా గానీ మాకు డబ్బులు ఎందుకు పడలేదు అని వెల్‌ఫేర్ సెక్రటరీని అడిగితే వాళ్ళు ఒక రీజన్ చెప్తారండి. ఆ రీజన్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ బ్యాంక్ అకౌంట్ ఇనాక్టివ్‌లో ఉందని, లేదంటే మీ చలాన్ పెండింగ్‌లో ఉందని, ఇట్లా లేదంటే మీ ఒకే హౌస్ హోల్డ్‌లో ఇద్దరున్నారు. ఇట్లా రేషన్ కార్డుకి సంబంధించి కొన్ని ఇష్యూస్ అనేవి చూపిస్తా ఉంటాయండి. సో, ఈ ఇష్యూస్ అన్నీ మీరు రెక్టిఫై చేసుకోవడానికి కూడా అవకాశం ఉందండి. సో, ఆటిని రెక్టిఫై చేసుకోవడానికి మీరు నిజంగా అర్హులైతే ఒక లెటర్ లాగా రాసి వెల్‌ఫేర్ అసిస్టెంట్‌కి మీరు గ్రామ గ్రామ సచివాలయంలో ఉన్నా లేదా వార్డు సచివాలయంలో ఉన్నా సరే, ఆ సచివాలయంలో వెల్‌ఫేర్ అసిస్టెంట్‌కి మీరు ఈ లెటర్ గ్రీవెన్స్ లెటర్ లాంటిది ఇస్తే, ఆ లెటరు వెల్‌ఫేర్ సెక్రటరీ వాళ్ళ పై అధికారులకి ఫార్వర్డ్ చేస్తారండి. అయితే ఇక్కడ ఫార్వర్డ్ చేసినంత మాత్రాన మన పని అయిపోయిద్దా అంటే, చూడండి, యాక్చువల్‌గా గత 4, 5 రోజుల నుంచి కలెక్టర్స్ లెవెల్ నుంచి మనకి రివ్యూస్ అనేవి జరుగుతున్నాయండి. ఎలిజిబుల్ లిస్ట్‌లో ఉండి కూడా డబ్బులు పడని వాళ్ళ గురించి రాష్ట్రంలో చాలా ఆందోళన జరుగుతుంది కాబట్టి, అలాగే చాలామంది ప్రజానాయకులకి ఈ అర్జీలు లాంటివి వెళ్తున్నాయి కాబట్టి కలెక్టర్ గారి లెవెల్‌లో దీనికి సంబంధించి అర్జీలకు సంబంధించి పూర్తిగా డీప్‌గా వెరిఫై చేయమని చెప్పారండి. సో, నెక్స్ట్ వారం అంటే వచ్చే వారం నుంచి ప్రతి జిల్లాలో ఉన్న కలెక్టర్స్ లెవెల్‌లో, కలెక్టర్ క్యాడర్ లెవెల్‌లో మనం ఏవైతే అర్జీలు ఇస్తామో, ఈ అర్జీలన్నీ వాళ్ళు వెరిఫై చేసి పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించి దానికి సంబంధించి ఒక రిపోర్ట్ అనేది ఇస్తారండి. అయితే మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బెనిఫిషియరీ ఉన్నారు. వాళ్ళు ఎలిజిబుల్ లిస్ట్‌లో ఉండి కూడా డబ్బులు పడలేదంటే వాళ్ళకి డబ్బులు ఎందుకు పడలేదనేది ఎగ్జాక్ట్‌గా పిన్ పాయింట్‌గా రీజన్ అనేది ఇస్తారండి. ఫర్ ఎగ్జాంపుల్ మీ బ్యాంక్ అకౌంట్ ఇనాక్టివ్‌లో ఉంది అని చూపిస్తే మీరు బ్యాంక్ అకౌంట్ మార్పించుకోవడం గానీ, యాక్టివ్ చేయించుకోవడం గానీ, లేదంటే పోస్టల్ పోస్టల్ అకౌంట్ ఓపెన్ చేసుకోమని చెప్పడం గానీ, మీకు ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అనేది సచివాలయం నుంచి, గవర్నమెంట్ తరపు నుంచి వచ్చిద్దండి. సో, మీరు ఖచ్చితంగా ఇప్పుడు చేయాల్సిన పనేంటంటే, మీరు మీ దగ్గరలో ఉన్న సచివాలయంకెళ్ళిపోయి మీ సచివాలయంలో ఉన్న వెల్‌ఫేర్ అసిస్టెంట్‌కి ఒక అర్జీ లెటర్ లాంటిది ఇవ్వండండి. సో, ఇదండి ఈరోజు ఈ వీడియో. అలాగే మీకు సంబంధించి ఇష్యూ ఏదైతే ఉందో, ఆ ఇష్యూకి సంబంధించి మన కామెంట్ సెక్షన్‌లో మీరు పూర్తిగా తెలియజేస్తే మీ ఇష్యూస్‌ని నేను పూర్తిగా ఈసారి పూర్తిగా మాకు తెలిసిన సచివాలయ సిబ్బంది ద్వారా కనుక్కొని మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. నెక్స్ట్ వీడియోలో నేను ప్రతి కామెంట్‌కి ఆన్సర్ ఇస్తూ ఒక వీడియో అనేది చేయాలనుకుంటున్నానండి. సో, మీరు మీకున్న ప్రాబ్లమ్ ఏదైతే ఉందో వాహనమిత్రకు సంబంధించి మీకు ఎందుకు రావట్లేదు, మీకు సచివాలయంలో ఏం చెప్తున్నారు, ఇట్లాంటియన్నీ మీరు కామెంట్ బాక్స్‌లో కనుక తెలియజేస్తే నేను ప్రతి కామెంట్‌కి నెక్స్ట్ వీడియోలో ప్రతి కామెంట్‌ని హైలైట్ చేస్తూ దానికి సంబంధించి ఆన్సర్ అనేది చెప్తానండి. మీరు ఏం చేయాలి? మీ నెక్స్ట్ ప్రాసెస్ ఏంది? మీరు నెక్స్ట్ స్టెప్ ఎలా మూవ్ అవ్వాలి? ఇట్లాంటియన్నీ నేను మీకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తానండి ఈ వీడియో నెక్స్ట్ వీడియో ద్వారా. సో, ఈ వీడియో గనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఎవరైతే ఆంధ్రప్రదేశ్‌లో ఉన్న స్కీమ్స్ గురించి ఎదురు చూస్తా ఉంటారో వాళ్ళకి షేర్ చేయండండి మన ఛానెల్‌ని. Thank you అండి. Thank you so much. ఈ వీడియో ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను.